నమస్తే అండి. ఈ వీడియోలో మనం కామాఖ్యాదేవి అమ్మవారి దర్శనానికి వెళ్ళే ముందు నేను ఒక బుట్ట అయితే తీసుకున్నాను అని చెప్పాను కదా. నేను ఒకదాన్నే కాదండి, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ బుట్టలో అమ్మవారికి సమర్పించడానికి కొన్ని ఐటమ్స్ అయితే పెడతారు. చిన్న పెద్ద మగ ఆడ భేదం లేకుండా ప్రతి ఒక్కరి చేతిలో మనం ఈ బుట్టలు చూస్తామన్నమాట. అవేంటో ఒకసారి చూసేద్దాం రండి. కామాఖ్యదేవి ఆలయం అనేది శక్తిపీఠాలలో ఒకటి. ఇక్కడ అమ్మవారిని తంత్ర మార్గం మరియు శక్తి సాధన పద్ధతిలో పూజిస్తారు. అందువల్ల ఇక్కడి ఆచారాలు కొంత ప్రత్యేకంగా ఉంటాయి. ఇప్పుడు నేను తీసుకెళ్లే బుట్టలో అమ్మవారికి ఈ కిట్ అనేది మనము సమర్పిస్తామన్నమాట. ఈ కిట్లో అమ్మవారికి గాజులు, బొట్టు బిళ్ళ ప్యాకెట్, చిన్న అద్దము, నెయిల్ పాలిష్, లిప్స్టిక్, పౌడర్ డబ్బా ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇందులోనే సింధూరం ఉంటుంది, పసుపు కుంకుమ ఉంటుంది. అయితే అమ్మవారిని స్త్రీ స్వరూపిణిగా పూజిస్తారు. ఆమెను అలంకరించడం అనేది ఆరాధనలో ఒక భాగం. అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకనే ఇక్కడ ఎక్కువగా మందార పూలతో చేసిన మాలలు దొరుకుతాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక మాల అయితే తీసుకెళ్ళకూడదండి, రెండు తీసుకెళ్ళండి, అంటే జతమాల ఇవ్వాలి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న స్టీల్ బౌల్ ఇది ఎంటీది. మనం ఎప్పుడైతే గుడిలోకి అమ్మవారికి దర్శనం కోసం వెళ్తామో మనం పూజించే అమ్మవారు అమ్మవారి రూపంలో ఉండరన్నమాట. మన జన్మస్థలమైన యోని రూపంలో ఉంటారు. అక్కడ యోని భాగం దగ్గర మనకి ఎప్పుడూ ఒక వాటర్ అనేది, జలం అనేది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ వాటరే మనకి మళ్ళీ ఈ స్టీల్ బౌల్లో వేసి మనకి ప్రసాదంగా ఇస్తారు. అక్కడే మనం కొబ్బరికాయ కొట్టాలండి. ఆ స్థలం మీకు అక్కడికి వెళ్తే కనిపిస్తుంది అనమాట. అమ్మవారికి మీరు కావాలంటే ముందుగానే ప్లాన్గా ఉంటే ఒక చీర అనేది ఇవ్వచ్చు, లేదు అంటే ఇలాగా రెడ్ కలర్ షాల్ టైప్ చున్నీ అయినా ఇవ్వచ్చు. అండ్ ఇది మెయిన్ అండి, సింధూరం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మెయిన్గా సింధూరం అక్కడ ఈ స్టీల్ వెజల్ తీసుకెళ్తే, తర్వాత ఒక మిఠాయి తీసుకెళ్ళాలి, స్వీట్ ఏదైనా సరే. ఇదే అమ్మవారి నైవేద్యంగా ఇవ్వటం కోసం జరుగుతుంది. అలాగే పూజ తర్వాత ఈ ప్రసాదాన్ని భక్తులు తీసుకుంటారు. అండ్ అలాగే ఈ ఎర్రదారము, ఇది కూడా మనం బయటకు వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాక అందరూ చేతులకి మనం కట్టుకోవచ్చు అన్నమాట. ఇది అమ్మవారి ప్రసాదం. మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ సింధూరము, ఆ స్టీల్ వెజల్ అనేది మనకి రిటర్న్ ఇస్తారనమాట. స్టీల్ వెజల్లో అమ్మవారి వాటర్ ఇస్తారు, అదొక ప్రసాదం అయితే. ఇంకొక ప్రసాదం ఏంటి అంటే అమ్మవారు సంవత్సరానికి ఒకసారి రజస్వలవుతారు. అప్పుడు నాలుగో రోజు మనకి అంబుబాచి మేళా అనేది ఒకటి చేస్తారు. అప్పుడు మనకి ఈ రెడ్ కలర్ క్లాత్ అనేది ఇస్తారనమాట. దీని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you.